నమస్తే అండి అందరికీ. Welcome to my channel Chaitanya Rekha vlogs. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇదొక లాంగ్ వీడియో చేస్తున్నాను. ఇది ఫ్రైడే రోజు cooking aloo palak and meal maker rice వెరైటీని షేర్ చేస్తున్నాను. ఇంకో కొత్త 3 సబ్స్క్రైబర్స్ వచ్చారు. Thank you అండి వాళ్ళకి. నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువైందనమాట యూట్యూబ్ చేయాలని. ఇంకా మార్నింగ్ అయితే ఒక ఫ్లవర్ ముగ్గేసాను. ఆకాశం పైన ఆ చుక్కలు, నేలపైన ఈ చుక్కలు, పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నమాట. ఈ రెడ్ పెయింట్ పైన అయితే ఈ వైట్ ముగ్గు చాలా బాగా కనిపిస్తుంది. అక్కడ కింద వేసే చోట అయితే అది పెయింట్ లేదనమాట, సిమెంట్ గచ్చు మాత్రమే ఉంది. అక్కడ ముగ్గు అంత నీట్గా కనిపించట్లేదు. అక్కడ కూడా నేను రెడ్ పెయింట్ వేద్దాంలే అనుకుంటున్నాను. ఇంకా వంట వీడియోలోకి వస్తే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి చెక్క లవంగ యాలుక్కాయలు వేసి ఒక ఆనియన్ కట్ చేసి వేసుకొని వేయించుకుంటూ ఉన్నాను. ఆ ఆనియన్స్ వేగేలోపేమో ఒక 4 కట్టలు ఇది పాలకూరని కట్ చేసుకొని నేను శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను. పాలకూర చాలా రిచ్ సోర్స్ ఉన్న ఫుడ్ అండి. పాలకూర తింటే చాలా చాలా బెస్ట్ మన బాడీకి. అది స్పెషల్గా కూరలోనే వేయాలనేం లేదు, ప్లెయిన్ వైట్ రైస్లో అయినా సరే జస్ట్ పాలకూర వేసి ఉడకబెట్టేసుకొని తినండి, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ప్రత్యేకంగా కూరలోనే వేసుకోవాలనేం లేదు, ఏదో ఒక విధంగా పాలకూరని రోజు తింటే చాలా మంచిది. ఇంకా ఇక్కడేమో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసి బాగా వేయించుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఆలూల్ని కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని బాగా వాష్ చేసేసుకొని ఆ పైనున్న తొక్క అంతా తీసేయాలి. ఆలూలు కూడా ఒక 4 తీసుకున్నాను. చూసారా, ఈ ఆలు తొక్కల్ని మనము పేస్ట్ చేసి ఫేస్కైనా పట్టించుకోవచ్చు, లేకపోతే ఇవి చెట్లకు ఎరువుగా అయినా వేయచ్చు అనమాట. నేను ఒక సైడ్ పెట్టుకుంటున్నాను వీటిని. ఆలూలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఆలూలు వేసుకొని వేయించుకోవాలన్నమాట.
నేను మంటని చాలా స్లోగా పెట్టేసుకొని అక్కడే తరిగేసి అక్కడే వేసేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసాను అనమాట. ఉప్పు వేస్తే తొందరగా కూరగాయలు మగ్గుతాయి. వీటిని బాగా నూనెలో వేయించుకోవాలి. ఫస్ట్ ఆలుగడ్డలు కొంచెం బ్రౌన్ కలర్ అవ్వాలన్నమాట, అంతవరకు వేయించుకుంటూ ఉండాలి. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇంకో సైడ్ ఏమో నేను టమోటాలని కట్ చేస్తున్నాను. ఇంక ఇందులోకి ఏ కూర చేయట్లేదు కాబట్టి నేను టమోటాలు వేస్తున్నాను. ఒక పెరుగు వేసుకొని తింటే సరిపోతుంది. మా ఇంట్లో వైట్ రైస్ తినాలంటే అంత పెద్దగా ఇష్టపడరు అనమాట. ఓన్లీ పప్పు అన్నమో లేకుంటే ఏ పచ్చళ్ళకో మాత్రమే వైట్ రైస్ తింటారు. ఇంకా మిగతా అంతా ఇలా ఫ్రైడ్ రైస్లు, ఇట్లా పులావులు ఇవన్నీ చేస్తూ ఉంటాను. పెరుగు మాత్రం చాలా బాగా ఇష్టపడతారు. ఏ కూర చేయకపోయినా పెరుగు పచ్చడి, పెరుగు వేస్తే మా పిల్లలు చాలా బాగా తింటారు. ఇంకా ఈ కట్ చేసి పెట్టుకున్న టమోటాలని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ టమోటాలు మగ్గాలంటే కొద్దిసేపు మూత పెట్టుకోవాలన్నమాట. టమోటాలు కొంచెం మెత్తబడిన తర్వాత మనం ఈ పాలకూరని వేసేస్తాము. ఈ పాలకూరని కూడా మంచిగా కింద నుంచి పైన వరకు ఇలా కలుపుకోవాలి. నేను రైస్ వెరైటీస్ అన్నీ చాలా బాగా చేస్తూ ఉంటాను. అలా చేసి చేసి మంచిగా అలవాటైపోయిందనమాట. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా పౌడరు, ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకుంటున్నాను. అన్ని కూరగాయలు మగ్గిపోయాయన్నమాట. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు వాటర్ వేసి మరిగించుకోవాలి. ఈ వాటర్లోనే నేను మిల్ మేకర్ వేసేస్తున్నాను. అండ్ ఉప్పు కూడా ఒక స్పూన్ ముందు వేసాను కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ వేసేసాను నీళ్ళల్లో. కాసేపు అయ్యాక ఎసరు బాగా మరుగుతుంది. అప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని ఇందులో వేయాలి. మిల్ మేకరు పాలకూరలో ఏమో ప్రోటీన్స్ అండ్ ఆలు అండ్ రైస్లో ఏమో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఈ బియ్యాన్ని బాగా ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. ఇది ఇంకా అవ్వలేదు, 70% అయింది. మళ్ళీ మూత పెట్టేసుకొని మంటని స్లోగా పెట్టేసుకొని కాసేపు ఉంచుకుందాం.
ఇంకా ఫైనల్గా మన ఆలూ పాలక్ రైస్ రెడీ అయిపోయింది. ఒక అరగంట పడుతుంది ఈ రైస్ అయిపోవడానికి కరెక్ట్గా. ఒక పెరుగుతోటి ఈ రైస్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలూ పాలక్ రైస్ అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ thank you. అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. రేపటి నుంచి ఫ్రీక్వెంట్గా వీడియోస్ పెడతాను, తప్పకుండా చూడండి. Thank you అండి. బాయ్.